Hello friends, welcome back to our channel. Tata Motors నుంచి వచ్చిన మరో అద్భుతమైన క్రాస్ ఓవర్ న్యూ టాటా పంచ్ ప్రస్తుతం మార్కెట్లో తనదైన ముద్ర వేసుకుంటోంది. భారత్లో మైక్రో ఎస్యూవీ సెగ్మెంట్కి న్యూ లుక్ ఇచ్చిన ఈ వాహనం ఇప్పుడు కొత్త ఫీచర్లు, మెరుగైన లుక్, అధునాతన సురక్షిత సాంకేతికతతో అద్భుతంగా మారింది. టాటా మోటార్స్ ఈ కారును మార్కెట్లోకి తీసుకువచ్చినప్పటి నుంచి ఎంతో మంది కస్టమర్లను ఆకట్టుకుంటోంది. ప్రత్యేకంగా యువతలో ఈ కారుకు మంచి క్రేజ్ ఏర్పడింది. ఇప్పుడు వచ్చిన న్యూ జనరేషన్ టాటా పంచ్ వేరే లెవెల్కు తీసుకువెళ్లేలా ఉంది. ఇందులో డిజైన్ విషయంలో టాటా వారి సిగ్నేచర్ ఎలిమెంట్స్ను కొనసాగిస్తూ మరింత మోడర్న్ టచ్ ఇచ్చారు. హ్యుమానిటీ గ్రిల్, హ్యారియర్ కర్వ్ వాహనాల్లో చూపించిన పద్ధతిలో పంచ్ కూడా అదే ఫ్యామిలీ డిజైన్ను ఇచ్చారు. ముందు భాగంలో హారిజాంటల్ ఎల్జీడీ డిఆర్ఎల్స్, క్రోమ్ టచ్లతో కూడిన బోల్డ్ గ్రిల్, సరికొత్త హెడ్ ల్యాంప్స్ దీన్ని మరింత స్టైలిష్గా, ఆకర్షణీయంగా చూపిస్తాయి. వెనుక భాగంలో కూడా LED tail lamps, sporty bumper design ఆకట్టుకుంటుంది. ఇంటీరియర్కి వస్తే టాటా పంచ్ ఇప్పుడు మరింత ప్రీమియం ఫీల్ అందిస్తోంది. Dual tone dash board, touch screen infotainment system, digital driver display, automatic climate control, steering mounted controls వంటి పలు ఆధునిక ఫీచర్లతో ఇందులో ప్రయాణం ఒక లగ్జరీగా అనిపిస్తోంది. టాటా వారి ఐఆర్ఏ కనెక్టివిటీ టెక్నాలజీతో ఈ ఎస్యూవీ మరింత స్మార్ట్గా మారింది. అలాగే push button start, cruise control, 360 degree camera వంటి ఫీచర్లు కూడా ఈ మోటార్స్ ఎప్పుడూ భద్రతకు పెద్దపీట వేస్తోంది. పంచ్కు గతంలోనూ 5 star global NCAP rating వచ్చిన విషయం తెలిసిందే. న్యూ టాటా పంచ్లో కూడా 6 air bags, ABS with EBD, traction control, electronic stability program, hill hold, hill descent control వంటి పలు ఆధునిక భద్రతా ఫీచర్లు ఉన్నాయి. చిన్న ఎస్యూవీ అయినా సరే ఈ భద్రతా ప్రమాణాలు దీన్ని ఒక మేజర్ ప్లేయర్గా నిలబెడతాయి. ఇంజన్ పరంగా చూస్తే న్యూ టాటా పంచ్కు పెట్రోల్, సిఎన్జి మరియు త్వరలో వచ్చే ఎలక్ట్రిక్ వేరియంట్లు అందుబాటులో ఉంటాయి. 1.2 litre 3 cylinder petrol ఇంజన్తో ఇది వస్తోంది. సుమారు 86 PS power మరియు 113 NM torque ఉత్పత్తి చేస్తుంది. 5 స్పీడ్ మాన్యువల్ మరియు 5 స్పీడ్ AMT gear box ఎంపికలతో ఉంటుంది. ఇక సిఎన్జి వేరియంట్లో ఇంకాస్త ఎక్కువ మైలేజ్ను ఆశించవచ్చు. మైలేజ్ మంచిగా ఉంటుంది. అలాగే భవిష్యత్తులో పంచ్ ఈవీ కూడా మార్కెట్లోకి రానుంది. ఇది జిప్ట్రాన్ టెక్నాలజీ ఆధారంగా అభివృద్ధి చేయబడుతోంది. మైలేజ్ విషయానికి వస్తే పెట్రోల్ వేరియంట్ సుమారు 20 కిలోమీటర్ల మైలేజ్ ఇవ్వనుంది. సిఎన్జి వేరియంట్లో అది 26 కిలోమీటర్ల వరకు ఉండొచ్చని ఒక అంచనా. ఇది నగర ప్రయాణాలకు, లాంగ్ డ్రైవ్లకు ఒక మంచి ఎంపికగా నిలుస్తోంది. స్పేస్, కంఫర్ట్, మైలేజ్ అన్నిటి పరంగా ఇది మంచి ఎస్యూవీ అనిపిస్తోంది. వేరియంట్కు సుమారు 6 లక్షల నుంచి ప్రీమియం వేరియంట్కు సుమారు 10 లక్షల వరకు ఉంటాయని అంచనా. దీని విలువకు తగ్గ ఫీచర్లు ఇందులో ఉండటం దీన్ని బడ్జెట్ ఎస్యూవీ సెగ్మెంట్స్లో బెస్ట్ సెల్లింగ్ వాహనంగా నిలబెడుతోంది. ఇక ప్రయాణంలో కూడా ఇది మంచి గౌరవాన్ని ఇస్తుంది. పంచ్ హై గ్రౌండ్ క్లియరెన్స్, బలమైన బిల్డ్ క్వాలిటీ, టాటా వాహనాలకు ఉన్న నమ్మకాన్ని కలిపితే ఇది మిడిల్ క్లాస్ ఫ్యామిలీకు సరిగ్గా సరిపోయే వాహనంగా మారింది. స్పోర్టీ లుక్, టెక్నాలజీ, భద్రత, మైలేజ్ అన్నీ కలిపితే పంచ్కు ప్రత్యర్థులు చాలా తక్కువగా ఉంటారని చెప్పాలి.
మొత్తానికి చెప్పాలంటే న్యూ టాటా పంచ్ మార్కెట్లో ఒక మంచి మార్పునకు నాంది పలికే వాహనం. స్టైలిష్ డిజైన్, ప్రీమియం ఫీచర్లు, అధిక భద్రతా ప్రమాణాలు మరియు బడ్జెట్కి తగ్గ ధరలతో ఇది ప్రతి ఇంటికి డ్రైవ్ వేలో ఉండే ఎస్యూవీగా మారుతోందని నిస్సందేహంగా చెప్పొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.